దేశవ్యాప్తంగా జూలై ఒకటి నుండి అమలులోకి వచ్చిన జీఎస్టీ విధానం వల్ల అన్ని రంగాలకు ఎఫెక్ట్ అని చెప్పుకోవాలి. ఒకే దేశం ఒకే పన్ను అంటూ ప్రధాని మోడీ సర్కార్ ప్రవేశపెట్టిన జీఎస్టీతో సామాన్యులు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక మనిషి తింటే ట్యాక్స్, లేస్తే ట్యాక్స్, తాగితే ట్యాక్స్, ఇలా ప్రతి దానికి ట్యాక్స్ లేసుకుంటూ పోతే సాధారణ ప్రజానీకానికి ఏం మేలు చేసినట్టు? పప్పు, ఉప్పు, పెట్రోల్ ఛార్జీలు అంటూ ఎక్కడికక్కడ పన్ను భారాన్ని మోపిస్తున్నారు. మార్కెట్కెళితే టమాటా నూట ఇరవై రూపాయలంట. ఎటువైపు పోతున్నాం మనం? ఇప్పటిదాకా చేయని అభివృద్ధి ఇప్పుడు ప్రజల పన్నుతో చేసి చూపిస్తారంట. ఏమో చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం జీఎస్టీని సపోర్ట్ చేయడమే కాకుండా ఆర్టీసీ టికెట్ ఛార్జీలు ముందర కన్నా ఐదు శాతం పెంచేసి ప్రయాణికుల్ని ఇబ్బందికి గురిచేస్తున్నారు. వీటి భారం విద్యార్థుల మీద కాకుండా రోజువారీ ప్రయాణికుల మీద కూడా ఎక్కువే ఉంటుంది. ప్రజలకు పన్ను భారం కాదు, పన్ను బాధ్యత తెలిసేలా చేయండి. ఇప్పటికైనా ప్రజల కష్టాలను గుర్తించి ప్రయాణ ఛార్జీలను, నిత్యావసర వస్తువులపై పన్ను భారాన్ని తగ్గించాలని ఇప్పటికైనా ప్రజల కష్టాలను గుర్తించి ప్రయాణ ఛార్జీలను, నిత్యావసర వస్తువులపై పన్ను భారాన్ని తగ్గించాలని సామాన్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Watch, share and subscribe to C B C nine dot news.